చిల్లీ పౌడర్ పౌడర్ అన్ని రకాల వంటలకు సరైన నో నో కలర్ కెమికల్స్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆధ్యాత్మిక గురువులు ప్రణవ పీఠాధిపతులు త్రిభాషా మహా సహస్ర అవధాని డాక్టర్ శ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం గురువుగారు గురుగారు ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఆడవాళ్ళు లలితా సహస్రనామ పారాయణం అనేది చేస్తూ ఉన్నారు అంటే అది ఆలయంలో కూర్చొని చేసినా సరే ఇళ్లలో అయినా సరే ఒక నలుగురు అంతా ఒక దగ్గర కూర్చొని పారాయణం అనేది చేయడం ఎక్కువగా చూస్తూ ఉన్నాం అయితే ముందు నుంచి లలితా సహస్రనామ పారాయణము ఇదంతా కూడా వైశిష్ట్యం ఉన్నప్పటికీ ఏదైనా ఒకరు మొదలు పెట్టారు అంటే దాని గురించి ఇంకెక్కువగా ఇప్పుడే కొత్తగా ఏదో ఉంది అనేటట్టుగా మాట్లాడుకుంటారు అసలు ఏంటండి లలితా సహస్రనామ పారాయణం వాళ్ళకి కలిగే ఫలితాలేంటి సృష్ట జగదని జగదిదమఖిలం క్రీడనం పరాఖ్య పశ్యంతి మధ్యమాథో తదను భగవతీ వర్ణరూప రూపా ప్రసన్నా విధి హరిగిరిశారాధితాంకరో త్రిమూర్తుల చేత కూడా ఆరాధింపబడి అమ్మవారికి నమస్కారం చేసుకుంటాం నిజానికి అమ్మవారి ఉపాసన ఇవాళ్ళది ఎప్పటిది కాదు ఎన్నో యుగములుగా వస్తూనే ఉన్నది పార్వతీమాతని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధించినట్టుగా శ్రీరామచంద్రుడు పురాణాల్లో ఉంది రామాయణంలో కూడా విశ్వామిత్రుడితోటి ప్రయాణం చేస్తున్న రామలక్ష్మణులు దారిలో కుమారస్వామి కథ గంగావతరణ కథ పార్వతీ పరమేశ్వరుల కథ ఇవన్నీ శ్రద్ధగా విన్నారా లేదా అప్పుడు కూడా రామచంద్రుడు పార్వతీదేవుని ఎంతో భక్తితో మనస్సులో ఉపాసించిన వాళ్ళే కాకపోతే ఈ కలియుగంలో ఉన్న మానవుల లక్ష్యం ఏంటంటే కొత్తగా ఒకళ్ళు పారాయణ చేస్తే అదే పారాయణ చేయటం వల్ల ఇదేదో ఏదో కొత్తగా వచ్చింది అన్నట్టుగా దాన్ని ప్రచారం చేస్తున్నారు కానీ దానికి ఈ సమస్తోప కార్యక్రమాలు కూడా ఈ ఉపాసన కార్యక్రమాలన్నీ కూడా ఎప్పుడూ యుగయుగాలుగా ఉన్నాయి ఇప్పుడు నేను చదివిన శ్లోకం భాగవతంలో ఆది మంత్ర శ్లోకం కాబట్టి భాగవతం వేదవ్యాసం చేత రచింపబడింది దేవీ భాగవతం భాగవతం రెండూ కలిస్తేనే భాగవతం అది పాండిత్యం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది సంస్కృతం మీద పట్టున్న వాళ్ళకి తెలుస్తుంది ఇతరుల యొక్క వ్యాఖ్యానాలు చదువుకుని వాళ్ళ శ్లోకాల తాత్పర్యాలు తెలుసుకునే వాళ్ళకి మాత్రం తెలియదు అనుకోండి అందులో ఈ లలితా సహస్రనామం యుగ యుగాల చరిత్ర కలిగినది మహానుభావులు ఎంతోమంది ఉపాసించారు అమ్మవారి గురించిన ఉపాసన మహాభారతంలో ఆదిపరంలో కనపడుతుంది సభాపరంలో కనపడుతుంది అరణ్యపరంలో కనపడుతుంది ఇంకా విరాటపరంలో చెప్పల్లా ఇప్పుడు ఈ లలితా సహస్రనామంలో ఉన్న నామములను గుది గురించి ఒక స్తోత్రంగా ధర్మరాజు చేశాడు ధర్మరాజు విరాటరాజు గారి కొలువులోకి వెళ్లే ముందు ఒక ఆలయం ప్రాంగణం దగ్గర నిలబడి అమ్మవారిని ఇరవై నాలుగు శ్లోకాల్లో స్తోత్రం చేశాడు ఆ తర్వాత వీళ్ళంతా మారు వేషాలు వేసుకుని విరాటరాజు గారు కొలువులోకి వెళ్ళారు కానీ చిత్రం ఏంటంటే నిజానికి అమ్మవారిని స్తోత్రం చేసింది ఎవరు ధర్మరాజు ఎక్కడ మహాభారతంలో విరాట పర్వంలో విరాట్రాజు గారు కొలువు దగ్గరికి వెళ్ళేముందనమాట అంటే ధర్మరాజు గారేమో కంకుభట్టని పేరుతోటి భీముడు వంటలవాడు వలలుడు వేషంలో అర్జునుడు పేడి రూపంలో బృహన్నల రూపంలో నకుల సహదేవులు వరుసగా అశ్వనీ పాలకులు అశ్వపాలకులను గోపాలకులుగా పెడుతున్నారు దేవి మాని అనే పేరుతోటి పెడుతోంది మాలినిగా ఏది సైరంద్రిగా విరాట పర్వాన్ని నర్తనశాలగా సినిమా తీశారు అందులో ఏం అనమాట ధర్మరాజు గారు అమ్మవారిని స్తోత్రం చేస్తే ద్రౌపది స్తోత్రం చేసినట్టుగా జననీ శివకామిని అని పాట పెట్టారు నిజానికి జనడీ శివకామిని అందంగా గా అద్భుతంగా పాడిన స్తోత్రం నిజానికి ఎవరు చేశారన్నమాట అది ఆ స్తోత్రం ధర్మరాజు చేశాడు కాబట్టి ధర్మరాజు కూడా అమ్మవారిని ఉపాసన చేశాడు ఇక ఆ తరువాత మరికొద్దిసేపట్లో భగవద్గీత ప్రారంభం అవుతుందరగా అర్జునుడు అమ్మవారిని పద్నాలుగు శ్లోకాల్లో స్తోత్రం చేశాడు నమస్తే సిద్ధశానాని శానాని ఆర్యే మందర వాసిని కుమారి కాళి కాపాలి కపిలే కృష్ణ భద్రకాళి నమస్తుభ్యం మహాకాళి నమోస్తుతే చెండి చెండే నమస్తుభ్యం తారిణి వరవర్ణిని అంటూ పద్నాలుగు శ్లోకములతో అమ్మవారిని స్తోత్రం చేశాడు ఆ స్తోత్రాల్లో ఉన్న నామాలన్నీ లలితా నామాల్లో వాటిని ఇంకొక రకంగా గుదిగుచ్చి ఈయన స్తోత్రం చేశాడు కాబట్టి వీళ్ళు అమ్మవారిని ఉపాసించారు కాబట్టి అమ్మవారిని ఉపాసించటం అర్జునుడు చేశాడు కృష్ణుడి సలహా మీద ధర్మరాజు గారు చేశారు ఇంకా ఆశ్చర్యం మనందరం ఎంతో ప్రామాణికంగా భావించే భాగవతం ఉందా ఈ భాగవతంలో ద్వారకా నగరంలో శ్రీకృష్ణ పరమాత్ముడు సత్యభామాదేవి యొక్క తండ్రి సత్రాజిత్ అభాండం వేస్తే అభాండం నుంచి బయటపడడం కోసం వెళ్ళాడు ఏది కోసం శమంతక మణి కోసం ఆయన ఎప్పటికీ రాకపోతే ఇరవై ఎనిమిది రోజులు రాలేదు ఆయన ఆ లోపు అమ్మవారిని స్వాత్రం చేశారు అమ్మవారిని పూజించారు ఎవరు ఆయన భార్య రుక్మిణీదేవి పక్కనున్నటువంటి మహానుభావుడు దేవకి వసుదేవులు అందరూ కూడా అమ్మవారిని పూజించారు అప్పుడు అమ్మవారు ఏమంటుంది బాలామణితో మణితో హేలాగతి గతి వత్సు వనరు హే క్షణుడను అని అమ్మవారు పలికింది తొందరలో శ్రీకృష్ణ పరమాత్ముడు భామామణితో వస్తాడు అక్కడ భామామణి అంటే జాంబవతి జాంబవతిని తీసుకొస్తాడు మణితో వస్తాడు జాంబవంతుడు జయిస్తాడు ఆయనకి కీర్తి వస్తుంది అమ్మవారు పలికింది కాబట్టి సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు అంతటి వాడు పునఃస్థాపన చేసిన నగరానికి అధిష్టాన దేవత అంబిక అంబిక అనే పేరుతో ఉన్నది ఇది భాగవతంలో ఉన్నది ఇంకెవరో పద్మాకర్ గారు రాసింది కాదు కాబట్టి అమ్మవారి ఉపాసన ఎంత ప్రాచీనం ఆలోచించండి అలా ప్రాచీన కాలం నుంచి అందరూ అమ్మవారిని ఉపాసిస్తున్నారు శక్తిని ఉపాసించకుండా ఎవడుంటాడు ఇప్పుడు వెర్రి పెరిగిపోయి కొట్టుకోవడాలు పెరిగిపోయాయి కాబట్టి అమ్మ లలిత సహస్రనామాలు ఈ అమ్మవారి ఉపాసన యుగయుగాల చరిత్ర కలిగినది అందులో ఇప్పుడు ఏంటంటే కలియుగంలో శక్తి కల్పం అవటం వల్ల ఎక్కువ పెరుగుతుంది దీనివల్ల ఎక్కువ లాభం కూడా ఉన్నది ఇప్పుడు ఉన్నాం నిత్యం చేసేది సప్తాహం నాకు కృష్ణ పరమాత్ముడు ఎంతో అమ్మవారి ఉపాసన చేసే ఉపాసన ఏమో అమ్మవారిది కానీ మానసికంగా లోపల కనబడేది కృష్ణుడు అర్చన అభిషేకం చేసేది శివుణ్ణి కాబట్టి శివుడైనా కృష్ణుడైనా అమ్మైనా ఉన్నది ఒకే చైతన్య స్వరూపం ఆ జ్ఞానం కలిగిన వాడు వాడి స్థాయి వేరు జ్ఞానం లేనప్పుడు రూపాలతో గురుగారు ఇప్పుడు మీరు అన్నారు అమ్మవారైనా కృష్ణుడైనా శివుడైనా అంతా ఒకటే శక్తి స్వరూపము మూర్ఖులు అని చెప్పి ఈ మధ్య కాలంలోనే నాకు జరిగిన ఒక ఎక్స్పీరియన్స్ నేను ఎక్కువగా శివుణ్ణి ఆరాధిస్తూ ఉంటా ఎందుకు అనవసరంగా నువ్వు శివుణ్ణి ఆరాధిస్తున్నావు అమ్మవారిని పట్టుకో శివుణ్ణి ఆరాధిస్తే ఏం ఫలితం లేదు వాడు పిచ్చోడు ఇంకా ఎక్కువ ఇబ్బందులు పెడతాడు అని చెప్పి అన్నారు దానికి నేను ఏం సమాధానం చెప్పాలంటారు నేను ఎలా నిర్ణయం తీసుకోవాలంటారు అవతల వాడు మూర్ఖులు అయితే వాడికి ఏం సమాధానం చెప్పొద్దు మన పని మనం చేసేద్దాం కొంచెం జ్ఞాని అయితే అజ్ఞానంతో కాకుండా కొంత జ్ఞానం కలిగితే వాడికి సమాధానం చెప్పచ్చు అందుకే భర్తృహరి సుభాషిత చాలా గొప్పది అజ్ఞ సుఖమా ఆరాధ్య అజ్ఞ అంటే ఏమీ వాడు ఉన్నాడు మూర్ఖుడు వాడు మూర్ఖుడు కాదు ఏమి వాడు ఏమి తెలియని వాడికి బాగు చేయొచ్చట అజ్ఞ అంటే ఏమీ తెలియనివాడు సుఖం ఆరాధ్య బాగా చెప్పడానికి అర్హుడు ఏమీ వాడు కూర్చోబెట్టి చెప్పచ్చు అంతే సుఖతరం ఆరాధ్యతే విశేషజ్ఞ బాగా చదువుకున్న పండితుడికి చెప్పచ్చు ఏమీ తెలియనివాడికి చెప్పొచ్చు బాగా తెలిసిన వాడికి చెప్పచ్చు జ్ఞానలవ దుర్విదగ్ధం బ్రహ్మాపి నరం జ్ఞానలవ దుర్విదగ్ధుడు అంటే అర్థం ఏంటనమాట తెలుసున్నది ఎంత లవము అంటే కొంచెం కొంచెం తెలుసు కానీ అన్ని తెలుసుని వాడికి అహంకారం ఈ మధ్యన అలాంటి వాళ్ళు ఎక్కువైపోయారంట యూట్యూబ్ లో వాడికి ఏం తెలియదు నాకు తెలుసు అహంకారం అలాంటి మూర్ఖుణ్ణి బ్రహ్మాపి నరం నరంజేయితే అటువంటి నరుణ్ణి బ్రహ్మ కూడా బాగు చేయలేం వాడికి ఏం చెప్పలేడు బ్రహ్మ వచ్చి చెప్పినా వెండివాడు అందుకే కొంతమంది మూర్ఖులు చూసారా నేను దేవుడు చెప్పినా చేయను దేవుడు వచ్చి దిగి వచ్చినా వెన్న అంటాడు వీడి మొహానికి దేవుడు దిగి వస్తాడా ఏ దేవుడే దెయ్యం కూడా దిగిరాదు అంటే అటువంటి వాళ్ళకి మనం చెప్పక్కర్లేదు మన పని మనం చేయాలి కానీ ఒక గొప్ప అద్భుతమైన శ్లోకం ఆది శంకరాచార్యుల వారు మనలాంటి వాళ్ళ కోసమని దేవ్యపరాధ క్షమాపణ స్తోత్రంలో రాశారు ఆ స్తోత్రం పేరేంటి దేవ్యపరాధ క్షమార్పణ స్తోత్రం అమ్మ నన్ను క్షమించు అని చిట్ట చివరి చెప్పే స్తోత్రం అద్భుతమైన స్తోత్రం అది కొంతమంది వాళ్ళు అది కూడా ఆయన రాయలేదని పిచ్చివాదం చేసేవాళ్ళు ఉంటారు వాళ్ళని మనం పక్కన పెట్టేద్దాం కానీ చితాభస్మా గరళమశనం దిక్పట జటాధారి కంఠే భుజగపతిహారీ పశుపతి కపాలి భూతేశో భజతి పదవీ భవాని పరిపాటి ఫలమిదం భవానీ అంటే ఓ పార్వతి నీ భర్త శివుడి దగ్గర ఏముందామో గొప్పతనం ఇది ఎంత గొప్పగా ఉంటుంది ఈ స్తోత్రం చివరిదాక వినాలి జాగ్రత్తగా ఆయన చితాభస్మ లేప ఎవడో శవాన్ని తీసుకెళ్ళి శ్మశానంలో కాల్చారు ఆ కాల్చగా వచ్చిన బూడిని ఉంటారు చితాభస్మము చితి మీద నుంచి వచ్చినటువంటి భస్మం ఆ భస్మాన్ని ఆ లేపహ ఒంటికి పూసుకుంటున్నవాడు మనం గంధం పూసుకుంటాం అంటే మాబోటి వాడము పూర్వం గంధం అరగ తీసుకు పూసుకునేవాళ్ళం మీ పొట్టి వాళ్ళ మధ్యన పెర్ఫ్యూమ్స్ వచ్చాయి కదా కిష్కం కిష్కం అనేది కొట్టుకుంటాడు మళ్ళీ అందులో గాలి వస్తుంది అందులోంచి వచ్చేది గాలిగా కానీ వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ సరే ఏది ఏమైనా మొత్తం మీద సుగంధ ద్రవ్యాలు పూసుకుంటారు ఆయన మాత్రం ఒంటికి ఏం చేస్తాడు కాశీ కాలంలో పూసుకుంటాడు పోని ఆహారం ఇడ్లీలో చపాతీలో బూరిలో గారెలో ద్వజలో తిండో గరళ వశనం విషమే ఆహారంగా స్వీకరించాడు ఇంకా మంచి బట్టలు కట్టుకుంటాడా కనీసం పద్మాగరి గారైనా అంతో ఎంతో మంచి లాల్చి వేశారు కానీ ఆయన దిక్కులే వస్త్రం దిక్కు అంటే తూర్పు మొదలుగా అన్ని దిక్కులు పటము అంటే వస్త్రం దిక్పట ధర అంటే దిక్కులను వస్త్రముగా ధరించేవాడు అదే దిగంబరుడు అంటే దిక్కు అంబరహ దిగంబర అంబరం అంటే వస్త్రం దిక్కులు వస్త్రంగా ధరించేటంటే అర్థం ఏంటమ్మా ఇప్పుడు ఉదాహరణకి ఈ గదే పద్మాగరి గారికి బట్ట అంటే ఇంక వేరే వస్త్రం వేసుకోలేదు అది దిక్కులు వస్త్రంగా ధరించాడంటే ఏ బట్టలు లేకుండా ఉండాలి అక్కడికి అది అయిపోయింది ఇక తర్వాత ఏమంటున్నాడు జటాధారి చక్కగా క్రాఫ్ దువ్వుకోడు కర్లింగులు లేవు కటింగులు లేవు జడలు అట్ల కట్టేసి ఉంటాయి ఆ అట్టలు కట్టిన జడల్ని ధరిస్తున్నాడు మెడలో బంగారుపులుసు ఒక్కటి కూడా లేదు భుజగపతిహారి బుస్సువుని మీదకి వచ్చే కాటురాజ్ గారిని మెడలో వేసుకున్నాడు ఆయన పావుని గొలుసు వేసుకున్నాడు పశుపతి ఇంకా ఆయన దే ఎవరికి అధిపతి పశువులకు అధిపతి చేతిలో చూస్తే ఏకాంశము పుచ్చుకుని వాళ్ళంతా బసేనడుతున్నారుగా ఆయన స్వామివారు ఏం చేస్తారంటే కపాలం ధరిస్తాడు భిక్షాభాత్రగా చేతిలో పుర్రిని ధరించాడు కపాలాన్ని భూతేశ భూతాలకు అధిపతి ఇవన్నీ అవలక్షణాలు పైకి కనపడ్డం కానీ ఇన్ని అవలక్షణాలున్న జగదీశక పదవీం భజతి అంటే సమస్త లోకాలకి ఈశ్వరుడు అవుతున్నాడు జగదీశ్వరుడు అనగా సమస్త లోకాలకి అధిపతి చక్రవర్తి అన్ని లోకాలని పరిపాలించడానికి కావలసిన అర్హతలు వచ్చేసి ఆయనకి లోకాలన్నిటినీ పరిపాలిస్తున్నాడు కారణం ఏమిటో తెలుసా భవానీ పాణిగ్రహణ పరిపాటి ఫలమిదం నీ పాణిగ్రహణం చేశాడు నీ చెయ్యి అందుకున్నాడు అంటే నేను పెళ్లి చేసుకున్నాడు అమ్మ ఆయనలో అన్ని అవలక్షణాలే అయినా లోకాలను పరిపాలిస్తున్నాడు కారణం నిన్ను పెళ్లి చేసుకోవడం ఇదంతా నీ అనుగ్రహం అంటే ఇందాక ఒక ఆవిడ చెప్పిందనగా ఏమని అమ్మవారిని పూజిస్తే లాభం ఆయన దగ్గరే ఉంది అని ఈ పై పై శ్లోకం యొక్క తాత్పర్యం ఇలా కనపడుతుంది మాట్లాడే ఇప్పుడు ఈ శ్లోకంలో ఉన్న అంతరార్థం అర్థం తెలిస్తే మనకు ఆశ్చర్యం కలుగుతుంది సామాన్యుడి భాషలో చెప్పాలంటే వాడికి పిచ్చెక్కుతుంది ఇప్పుడు అమ్మవారిని పార్వతి అనలేదండి పార్వతి అంటే పర్వతరాజు కూతురు పుట్టింటి వారి పేరుతో పిలవాల భవా అని అన్నాడు ఆయన భవాని అంటే అర్థం ఏంటి భవస్య పత్ని భవాని అంటే శివుడి పెళ్ళామా దాని అర్థం ఏంటి మళ్ళీ అక్కడ ఏమంటాడంటే ఆవిడ్ ఓ శివుడి పెళ్ళామా అన్నాడు మనకి ఏమనిపిస్తుంది ఆవిడ మళ్ళీ వచ్చేసరికి నువ్వు ఎన్ని గొప్ప లక్షణాలు ఉన్నా నీ వల్ల ఆయనకు గొప్పతనం వచ్చినా నువ్వు శివుడి పెళ్ళానివే నీ అనేది నీప్ అని ఒకటి ఉంటుంది వ్యాకరణంలో ఆ నీప్ అనేది కొన్నింటికి చేరితే భార్య అని అర్థం వస్తుంది ఆ ఏ ఏ పదాలకి భవ దానికి నీపు చేరితే భవాని మృడ నీప్పు చేరితే మురుడాని రుద్ర నీప్పు చేరితే రుద్రాణి శర్వ శర్వాణి వీటికి భార్య అని అర్థం వస్తుంది అందులో శివాని లేదు అందుకే శివాని అనే శబ్దం అసాధు శివాని అని వాడేస్తారు కానీ శివ శబ్దం పక్కన నీప్పు ఉండదు భవ రుద్ర మృడ శర్వ ఇది ఆకృతి ఆకృతిగణం వీటికి మాత్రమే చేరితే భవాని రుద్రాణి మృడాని శర్వాణి అవుతాయి ఓకే కాబట్టి ఇంత చేసి నువ్వు ఎంత గొప్పదానివైనా నీ వల్ల ఆయనకి వచ్చినా నువ్వు ఆయనకి అని అని చెప్పడం ఇంకా పైకొద్దాం ఇందాక చెప్పినవి ఈ ప్రపంచంలో ఎవడైనా కాష్టంలో ఉన్న బూడిదని పూసుకుంటాడా మీకు ఎంతో స్నేహితుడు ఒక ఆయన ఉన్నాడండి ఎంతో ఇష్టడు ఒక ఆయన ఉన్నాడు ఆ గొప్ప వ్యక్తి ఒక ఆయన తాతగారు అంటే చాలా ఇష్టపడతాడు ఆ తాతగారు పోయారు అనుకుందాం ఆ తాత లేకపోతే బతకలేనవాడు ఆ తాతగారి శరీరం కాలిపోయాక ఆ బూడిద పూసుకుంటాడా అస్సలు ఒక్క శివుడు మాత్రమే తన భక్తులు తనను ఉపాసించాక వాడు నా భక్తుడు వాడు నాకు ఎంతో ఇష్టడు అని వాడు చావగానే వాడి శరీరాన్ని శ్మశానంలో కాలిస్తే రారా రారానాయన అని వాడి బూడిదని ఒంటికి పూసుకుంటున్నాడు ఆ బూడిది పూసుకోగానే వాడు శాశ్వతంగా కైలాసానికి కడుతున్నాడు అంటే ఆ భక్తుడి మీద ఆయనకి ఎంత ఇష్టం ఈ ప్రపంచంలో ఇంత ప్రేమగా చూసి దేవుడు ఇంకెవడన్నా ఉన్నాడా ఒకసారి ఆలోచించండి భక్తుడి యొక్క కాష్టంలో బూడిదిని ఒంటి మీద గంధంలా పూసుకునే ఏకైక కరుణామూర్తి శివుడే ఆయనకి మాత్రమే శక్తి ఉంది ఇంకెవడో పూసుకోలేడు పూసుకుంటే చస్తాడు బ్యాక్టీరియా చచ్చిపోతాడు ముందు రెండవది గరళ మశనం పాలసముద్రం చిలికారు ఈ పాలసముద్రంలో అమృతం వస్తుంది అనుకుంటే మొట్టమొదటి పుట్టింది విషం భయంకర కాలకోట విషానికి లోకాలన్నీ కాలి బూడిదైపోయాయి అందులోంచి పొగొచ్చింది అందరూ దిక్కులేక శివ రక్షించమని ఆయన దగ్గరికి వెళ్ళారు ఒక్కడ తాగాడా దాన్ని ఎవడన్నా ఇంతమంది సోకాళ్ళు దేవతల్లో ఒక్కడైనా దాన్ని తాగి రక్షించాడా ఒక్క శివుడు మాత్రం పార్వతికేసి తిరిగి పార్వతి వీళ్ళు నా పిల్లలు రక్షించమని అడిగారు తాగేస్తున్నాను అన్నాడు ఆయన అప్పుడు భార్య తాగమంటుందండి నిజంగాను అసలు ఏ భార్య అయినా సరే ఏమండి వాడికి మతి లేకపోతే మీకు మతి లేదా బాబోయ్ నా మంగళసూత్రం గట్టిగా ఉండాలి మీరు తాగద్దనాలా కానీ ఆవిడే ఉంది తాగేయండి అందుకే పోతన గారు అక్కడ ఒక అద్భుతమైన పద్యం రాశారు భాగవతంలో అష్టమస్కంధంలో మ్రింగడివాడు విభుండని మింగేవాడు తన భర్తని తలుసు ఆ మింగేవాడు తన భర్త అని ఆవిడ తెలియదా తెలుసు మ్రింగడి గరళ మనియు ఆయన మింగేది గరళం విషం తప్ప అమృతం కూల్ డ్రింకు కాదని ఆవిడికి తెలుసు అది తాగితే ఏం దొరుకుతుందో కూడా తెలుసు అది ఇంకోటి ఎవడో తగితే చచ్చిపోతాడే తెలుసు అయినా మేలని ప్రజకుల్ మృంగు సర్వమంగళ మది నమ్మినదో ఎంత అద్భుతం నేర్పించడం అయినా ఈ సృష్టి అంతా తన పిల్లలు మా పిల్లలు బాగుండాలి వాళ్ళ కోసం ఏమేమైనా పర్వాలేదు అని త్రాగమన్నది త్రాగమండమే కాదు తన మంగళసూత్రాన్ని అంత నమ్మింది శివుడు నా వెళ్ళో మంగళసూత్రం కట్టాడు కట్టాక ఆయనకేం అవదు నా మెడలో ఆయన కట్టిన మంగళసూత్రం ఉండగా ఈ విషం కూడా ఆయన ఏమీ నమ్మకంతో తాగమన్నదట అది వాళ్ళ దంపతి యొక్క బంధం ఆ దంపతులు ఇద్దరిలో ఎవరు గొప్ప ఎవరు తక్కువ అంటే అది అజ్ఞానం ఈవిడ వల్ల ఆయన ఆయన వల్ల ఈవిడ ఇంతకీ ఎందుకు చెప్తున్నానంటే నేను అంతటి కాలకోట విషమును తక్కన చేతిలోకి తీసుకుని ఇంత నేరేడు పండు ముద్దగా మార్చి మింగాడు ఆయన మింగడం కూడా కంఠంలో ఎక్కడ పెట్టుకున్నాడు సరిగ్గా ఈ కంఠం దగ్గర పెట్టాడు లోపల లోకాలు ఉన్నాయట బయట లోకాలు ఉన్నాయి విషం బయట ఉంటే బయట ఉన్న లోకాలని బూడిద చేస్తుంది కడుపులోకి ఎడితే కడుపులో ఉన్న లోకాలు బూడిదైపోతాయి ఇక లోకములు లేని ఏకైక స్థానం ఆయన కంఠాన్ని మాత్రమే అట్టే పెట్టాడు కంఠంలో లోకాలు లేవు అందుకని గొంతుకులో పెట్టాడు ఇక్కడుంటే ఎవరికీ ప్రమాదం లేదు కనుక ఇప్పుడు మీకు ఒక కాఫీ ఇస్తాం తాగండి తాగి నాలుగు మీద కానీ కడుపులోకి కానీ పంపకుండా గొంతుకులు అట్టే పెట్టగలరా సాధ్యం పుట్టక వేస్తే పక్కన కిందకి తీవాల్సిందే లేదా అతి కష్టమే నోట్లో పెట్టాలి అది కూడా ఎంతసేపు పెట్టగలం బయటనో ఉమ్మాలి అవునా అటువంటిది అటువంటిది కాలకోట విషయాన్ని ఇక్కడ బంధించే శక్తి ఏ దేవతకుంది ఒక్క శివుడికి ఉన్నది అందుకే తెల్లని శివుడి శరీరం కూడా శివుడు కూడా నల్ల అందంగా తెల్లగా ఉండేవాడు ఈ విషం కంఠంలోకి వెళ్ళాక నీలంగా మారిపోయి శ్రీకంఠుడు కంఠుడు అయ్యాడు అది ఆయనకు ఆభరణం అయింది కీర్తి తెచ్చిపెట్టింది అందువల్ల గరళ వశనం అంటే అంతటి విషాన్ని ఆహారంగా సేకరించి గొంతుకులో పెట్టినవాడు ఆయన తప్ప ఎవడున్నాడమ్మా ఇంకా ఆకాశాన్ని జుట్టుగా మార్చుకొని అట్ల కట్టేలా జడలు పెట్టాడు ఆకాశంలో ఉన్న మబ్బులు అవన్నీ ఆయనకి కేశవులు అయిపోయాయి వ్యోమకేశుడు ఆయన అందువల్ల జటాధారి మెడలో వాసుకి అని పిలువబడే ఒక భయంకర సర్పాన్ని ఎవడు పెట్టుకోగలుగుతాడు ప్రపంచంలో పాములు భరించే శక్తి ఇద్దరుంది ఒక ఆయన పాము మీద పడుకున్నాడు శ్రీ మహావిష్ణువు ఆదిశేషుడి మీద ఇంకోటి ఎవడు ఆయన భరించలేడు ఆ వాసుకినేమో మెళ్ళో అయినా గొలుసులో వేసుకున్నాడు అలా విష సర్పమును కూడా ఆభరణంగా ధరించావు పశుపతి అంటే మనందరం పశువులం జీవులు అందరి ఉంటారు పశువులు ఇంగ్లీష్లో కూడా మేనేజ్ సోషల్ యానిమల్ అంటారు గుర్తుపెట్టుకోండి సంస్కృతంలో కూడా అంతే పశువులు జంతువునా నరజన్మ దుర్లభం ఈ జంతువులలో మానవ జన్మయ దుర్లభము కాబట్టి ఏ లాంగ్వేజ్లో అయినా సరే శబ్దం వరకు ప్రాణులు అని అర్థం ప్రాణులందరినీ పరిపాలించేవాడు ఆయన పశుపతి అంటే ఇంకా కపాలి బ్రహ్మ కపాలాన్ని చేత్తో పట్టుకుని బ్రహ్మ యొక్క అహంకారాన్ని నడిచి యావజ్జీవితం చేతిలో పెట్టుకుని అందులో భోజనం పెట్టేవాడు వాడు అంటే కపాలి అంటే ఇన్ని సంపదలున్నా అష్టసిద్ధులున్నా పార్వతి భార్య అయినా భిక్షాపాత్రని చేత ధరించి ఎవడైనా చివరికి భిక్షుకుడే ఈ ప్రపంచంలో నేను భిక్షుకుండే నువ్వు భిక్షుకుడవే ఒకనొకడు యాచించుకోవాలి అని చెబుతున్న మహానుభావుడు అయిన ఒక్కడే ఇంకా భూతేసహ భూతములు అంటే మీరు అనుకున్నట్టుగా అవహారం మీద భూతాలు కాదు పంచభూతాలు ఈ పృథివ్యాపస్థేజ వాయురాకాశములు భూమి అగ్ని జలము వాయువు ఆకాశం అనే పంచభూతములు ఇక ప్రాణులు వీళ్ళందరికీ అధిపతి అందుకే ఆయన జగత్తుకి ఈశ్వరుడు అయ్యాడు అందువేళ నువ్వేం చేసావు ఆయన గొప్పతనం గ్రహించి ఆయన కోసం తపస్సు చేసి ఆయనే భర్త అవ్వాలని దగ్గరికి వెళ్ళి పార్వతి అనే పేరున్నదానివి భవాని అయిపోయావు ఆయన భార్య పోయి అందుకే ఇప్పటికి కూడా ఇంగ్లీష్ వాళ్ళు మన సంస్కృత సంప్రదాయాల్లో కొన్ని పాటిస్తున్నారు ఉదాహరణకి పద్మాకర్ గారి భార్య ఉంది ఆవిడ ఏమన్నా మిస్సెస్ పద్మాకర్ అంటారా లేదా అంటారు రంగవేణి గారిని కలవకుండా అంటే లాగా పార్వతి కాస్త ఆయన భార్య అయ్యాక మిస్సెస్ శివ అయ్యింది ఆ మాట భవానీ అన్నాం అంతే టెక్నిక్గా అంటే ఎంత గొప్ప శక్తి శివుడి భార్యని అనిపించుకోవడానికి ఇష్టపడుతోంది కానీ నేను పార్వతిని ఫలానా వాళ్ళ పుట్టింటి వారి అని అనిపించుకోవడానికి అప్పుడు ఇష్టపడలేదు ఈ లక్షణాలు ఆయనలో గొప్పవి కాబట్టి ఆయనని నువ్వు అరించావు నీ వల్ల ఆయన పార్వతి వల్లప్పుడయ్యాడు ఈ విధంగా ఇద్దరు గొప్పవారే ఇంకా చివరిగా దిక్పట ధర అంటే దిక్కులే అంటే మొత్తం మొత్తం ప్రపంచమంతా వ్యాపించిన వాడు అది వ్యాపిస్తే కదా బట్ట అయ్యేది మీరు ఆలోచించండి తూర్పు పడవర ఉత్తరం దక్షిణం ఆగ్రేయం నైరుతి ఈ వాయువ్యం ఈశానమరి పిలువబడే దిక్కులు పైన కింద ఉన్నవి మనకు బట్ట అవ్వాలంటే మనం అంత శరీరం కలిగిన వాళ్ళు అయ్యి ఉండాలి ఇప్పుడు నాకు ఈ గది బట్ట అవ్వాలంటే నేను గది అంతా నిండిపోవాలి అప్పుడు ఈ గదిని నేను బట్టగా ధరించగలను అందువల్ల సర్వం వ్యాపకుడు అని అర్థం అటువంటి వాళ్ళ యొక్క గొప్పతనాన్ని గ్రహించలేక శివుడిని పూజిస్తే కష్టం వస్తాయి పార్వతిని పూజించని లేక పార్వతిని పూజించకు శివుడిని పూజించని లేక ఇద్దర్ని పూజించి విష్ణువుని పూజించకని విష్ణువుని పూజించి వీళ్ళని పూజించకు అన్నాడంటే వాడు అజ్ఞాని ఏ విధమైన ఉపాసనా బలం లేదు వాడు అందువల్ల వీటికి అతీతంగా సర్వవ్యాపకుడైన శివుడు ఆయన ఏకో దేవ ఏకో దేవ కేశవో వా శివో వా ఒకడే దేవుడు నువ్వు శివుడను కేశవుడను పార్వతి అను లేక లక్ష్మి అను సరస్వతి అను కుమారస్వామి అను విఘ్నేశ్వరుడను ఇన్ని రూపములతో కనపడుతున్న పరమాత్మ ఒక్కడి గురుగారు అంటే మాలాంటి జ్ఞానం లేని వాళ్ళము ఇలాంటి పిచ్చి ప్రశ్నలు వేయటంలో అర్థం ఉంది వాదించడంలో అర్థం ఉంది కానీ ఎంతో జ్ఞానం ఉండి నలుగురికి చెప్పే స్థాయిలో ఉన్నవాళ్ళు కూడా కొంతమంది శివకేశవుల ఇద్దరు భేదం చూపించి మేము శైవులము మేము వైష్ణులము ఇలా మాట్లాడుతూ ఉంటారు కదా మరి దాని గురించి ఏమంటారు అంటే ఇక్కడ అసలు వాళ్ళ జ్ఞానులు అనకూడదు వాళ్ళు భక్తులు అంతే మూఢభక్తులు వాళ్ళు భక్తులే మూఢభక్తి ఏం చేస్తుందో తెలుసా ఆ రూపాన్ని ఇంకోటి ఇష్టపడకుండా చేస్తుంది మూఢభక్తి వల్ల కూడా ఎప్పుడో ఒకప్పుడు పరమాత్మ దగ్గరికి అనుకోండి అందులో సందేహం లేదు జ్ఞానభక్తి కలిగిన వాడు అలా ఎందుకంటాడు జ్ఞానంతో ఉన్నవాడు వాడు ఏ రూపం చూస్తే ఆ రూపంలో ఇంకోటి వస్తాడు మహానుభావులైన ఋషుల్ని నేను చూశాను కదా వశిష్ఠుడు ఉన్నాడు రాముడిలో శివుని చూడగలిగాడు శివుడిలో రాముని చూడగలిగాడు కైలాసాల్లో వైకుంఠం చూడగలిగాడు వైకుంఠంలో కైలాసాన్ని చూడగలిగాడు అమ్మవారి దగ్గరికి వెళ్ళారు దుర్వాసుడు అన్ని లోకాలకి వెళ్ళాడు విశ్వామిత్రుడు అలా అన్ని చూడగలిగాడు వాళ్ళు జ్ఞానులు ఇంకా మూఢభక్తులు అంటే ఏమిటనమాట నేను ఆ రూపమును ఇంక దేన్ని చూడండి అంటాడు ఆయన ఆశ్చర్యం ఏమిటంటే తులసీదాసు గారు తన ఆత్మచరిత్ర రాసుకున్నాడు ఆయన బృందావనం వచ్చాడు అక్కడ కృష్ణుడు కనపడగానే కళ్ళు మూసుకున్నట్ట ఏమి ఆయన నన్ను చూడగానే కళ్ళు మూసుకున్నావు నన్ను ఎందుకు చూడటం లేదంటే నేను రామభక్తుడిని రాముడి తప్పామని చూడండి అన్నాడు అప్పుడు ఆ కృష్ణుడు ఏమన్నాడు రాముడైనా కృష్ణుడైనా నేనే కదా నువ్వు భాగవతం చదివిన వాడివి నేను ఎన్నో అవతారాలు ఎత్తానని నీకు తెలుసు కదా అంటే అన్నీ నాకు అనవసరం నువ్వే అన్ని రూపాలు నువ్వే మత్స్యకూరమాది సమస్త అవతారాలు ధరించావు అయినా నేను రాముడి తప్ప చూడను నాకు ఆ కోదండం పుచ్చుకుని ఏకపత్నిరోధుడిగా ఉన్న రాముడే కావాలి కృష్ణుడు వద్దన్నాడు అప్పుడు ఆయన నవ్వి రాముడిగా ఏది కృష్ణ విగ్రహంలో ఉన్న స్వామివారు రాముడిగా దర్శనమిచ్చాక అప్పుడు నమస్కరించాడు అప్పుడు ఆయన కనువిప్పి కలగజేసి పిచ్చివాడ పువ్వులు వేరైనా ఏ పువ్వుతో చేసినా పూజ ఒకటే కదా ఎదురుగుండా నువ్వు ఒక విగ్రహం పెట్టుకున్నావు ఒక్కోసారి గన్నేరు పువ్వులు ఒక్కోసారి మందార పుష్పాలు మరోసారి ఏమో సంపంగులు ఇలా దొరుకుతాయి ఏ పుష్పంతో పూజ చేసినా పూజ ఒకటే పువ్వులు వేరైనా పూజ ఒకటే అలాగే మూర్తులు వేరైనా అందులో ఉన్న చైతన్యం ఒకటే ఈ మాత్రం జ్ఞానం లేకపోతే నీకు ఎప్పటికీ మోక్షం వస్తున్నగా అప్పుడు పశ్చాత్తాపంతో ఆయన రాముడైనా కృష్ణుడైనా ఒకటే అని హిందీలో ఒక స్తోత్రం రాశాడు దాన్ని తెలుగులోకి అనువాదం చేసి శ్రీకృష్ణ ఆంజనేయ యుద్ధం అని ఒక సినిమా ఉంది అండి అందులో చాలా అద్భుతంగా రాశారు ఘంటసాల మరి చాలా బాగా పాడారు చిట్ట చివరిలో ఆంజనేయుడు జ్ఞానోదయం పొందినట్టుగా పాట పెట్టారు పూలు వేరైన పూజ ఒకటని నేటికి ఓ దేవా రాముడవైనా ಕೃಷ್ಣಡವೈನಾ ಆಡವೂ ನೀ ವೇನಯ ರಾಮುಡವೈನಾ ಕೃಷ್ಣುಡವೈನಾ ಆಡವೂ ನೀ ವೇಣಯ ಹರೇ ರಾಮ ಹರೇ ಕೃಷ್ಣ ಹರೇ ರಾಮ ಹರೇ ಕೃಷ್ಣ ಹರೇ ರಾಮ హరే కృష్ణ అందుకని మన వాళ్ళు హరే రామ్ హరే కృష్ణ అన్నారు పరమాత్మ ఒకటి కానీ మూఢత్వం ఉన్నంతవరకు పూర్వజన్మ యోగం ఒకటి ఉన్నంత వరకు సత్యన ఈ సత్యాన్ని వాడు అంగీకరించలేదు కర్మ ఏ నదుల్లో కూడా రండి అదే గంగా జలం ఓ చోట ఇంకో చోట కృష్ణ ఓ చోట గోదావరి మొత్తం అది నీరే కొంచెం భేదాలు ఉంటాయి ఎందుకని అంటే ఆ ప్రాంతాన్ని బట్టి మూలికలు బట్టి గంగ గంగే ఇంకో దక్షిణ గంగ గంగే కానీ వీటిలో ఎన్ని కొలుస్తున్నాయి మనం కూడా అలాగే మూర్తులలో ఉన్నప్పుడు ఆ భేదాలను బట్టి ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క పని చేస్తాడు కానీ చిట్ట చివరికి వచ్చరికి అన్ని ఒకటే కృష్ణుడు చెప్పాడ లేదా చిట్ట చివరికి నేనే అన్నాడాయన భగవద్గీతలో విభూతి యోగంలో ఎవరెవరిలో ఏ విభూతి ఉందో అది నేనేం చెప్పాడైనా యద్ది విభూతివత్సర్వం తూర్జితమేవ ఎవరెవరు ఏ శక్తులనే నావే అని చెప్పడానికి వరసగా చెప్పుకొచ్చాడనమాట మృగా ఆణాంచ మృగేంద్రోహం జంతువులలో సింహాన్ని నేను మృగాలలో సింహాని నేను వైనతేయశ్చ పక్షిణాం పక్షులలో గరుత్మంతుణ్ణి నేను ప్రహ్లాదశ్చాపి దైత్యానాం రాక్షసులలో ప్రహ్లాదు నేను అలా కవులలో ఉసినసుని అంటే శుక్రాచార్యుణ్ణి నేను బుద్ధిమంతులలో బృహస్పతిని చదువు బృహస్పతి శుక్రుడు కూడా ఆయనే అలాగే రుద్రాణం ఏకాదశి రుద్ధుల్లో శంకరుణ్ణి నేను అర్థమైదా చివరికి శివుడు కూడా నేనే శివుడు కూడా ఆ విధంగా కాబట్టి ఆయన కానిదంటూ ఏమీ లేదు మీ అనుమతి ఉంటే మరొకసారి మరొక వీడియోలో తప్పకుండా మంచి విషయాలు మాట్లాడుకుందాం ధన్యవాదాలండి మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి